ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టెల్ మీడియా తెలుగు న్యూస్ కు స్వాగతం.
ఈ గులాబీ జెండాలో, ఈ గులాబీ జెండాలో, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఆమంగల్లో ఈరోజు ఉదయం ఐదు గంటలకి సోషల్ మీడియాలో ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడమని చెప్పి తమ్ముడు ఈరోజు తమ్ముడిని ఒక తీవ్రవాదిని తీసుకొచ్చినట్టు ఐదు గంటలకు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం ఇది కరెక్ట్ కాదు. మరి ప్రజాపాలనరు, ఇది ప్రజాపాలన రాక్షస పాలన అని మిమ్మల్ని గుర్తు చేస్తున్నాం. ప్రజలు యూరియా లేక ఇబ్బంది పడుతుంటే స్పందించారు, మిషన్ భగీరథ నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే స్పందించారు, పాలన ఎక్కడికక్కడ ఆగిపోతే స్పందించారు. కానీ తమ్ముడు నిజం నిజమేముందో అది వాళ్ళు వేరే పర్సన్ ఫార్ గ్రూప్లో వస్తే ఫార్వర్డ్ చేయడం జరిగింది. దాన్ని మీరు పట్టుకొని స్టేషన్ లేసి కేసులేసి నిర్బంధించడం కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి మా కార్యకర్తల సాక్షిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. రాబోయే రోజులలో కార్యకర్తల మీద ఈ విధంగానే మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెడితే ప్రజలు తిరగబడే రోజు వస్తుందని చెప్పేసి గుర్తు చేస్తూ హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇప్పుడు వెంకటేశ్వర మాట్లాడుతున్నాం.
ఈరోజు విజేష్ అనే బీఆర్ఎస్ పార్టీ యువకుణ్ణి ఉదయం ఐదు గంటలకే ఒక తీవ్రవాదిని, ఒక దొంగను, ఒక చట్ట వ్యతిరేక వ్యక్తిని అరెస్టు చేసినట్టుగా ఇంటి నుంచి ఎత్తుకురావడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా బీఆర్ఎస్ ముఖ్య నాయకులైన కేసీఆర్ని, కేటీఆర్ని, మా కవితమ్మని, మా హరీష్ రావుని దొంగలన్నారు, సన్యాసులన్నారు, తిట్టిన సందర్భాలు ఉన్నాయి. మరి ఆ రోజు మీ పోలీసు వాళ్లకు కనరాలేదా అని అడుగుతున్నాం. కాంగ్రెస్ వాళ్లకు, పెద్దవాళ్లకు అది కనువింపు కాలేదా అని అడుగుతున్నాం. కేవలం ఉన్నది ఉన్నట్లుగా ప్రశ్నిస్తే, ఉన్నది ఉన్నట్లుగా ప్రశ్నిస్తే నువ్వు ఆ రోజు ఆటో మీద వచ్చినావు, మొన్న టిఆర్ఎస్ ఎంపీ ఎమ్మెల్సీగా వచ్చినావు, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా వచ్చినావు, రేపెక్కడ నీది అని అడిగితే దాన్ని మా విజేష్ అనే యువకుడిని సోషల్ మీడియాలో వచ్చిన పోస్టుని, ఒక ఎన్ఆర్ఐ నుంచి వచ్చిన పోస్టుని, ఎక్కడి నుంచో గ్రూపులలో వచ్చిన పోస్టుని అది స్ప్రెడ్ చేస్తే ఎఫ్ఐఆర్లు చేయడం అధికారం మీ చేతులుందని, చట్టం మీ చేతులుందని, వ్యవస్థ మీ చేతులుందని మా కార్యకర్తలను కేసులు పెడితే ఖబర్దార్, దాన్ని అధిగమిస్తాం, ఖండిస్తున్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, చట్టపరంగా ఎదుర్కొంటాం. ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, చట్టబద్ధతగా ఉండండి, ప్రజాస్వామ్య వ్యతిరేకులను నిలదీయండి, కావాలంటే ప్రజా వ్యతిరేక నినాదాలను మేము అందుకుంటున్నాం, ప్రజల కొరకు పోరాటం చేస్తున్నాం. మేము ఎక్కడ నిన్ను వ్యక్తిగతంగా తిట్టాలని తిట్టలేదు, వ్యక్తిగతంగా మేము ఎన్నడూ ప్రశ్నించలేదు. వ్యవస్థ మీద మీద ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని మేము అరికట్టాలనే ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఏ వ్యక్తిని కూడా వ్యక్తిగతంగా ఈరోజు మేము టార్గెట్ చేయలేదు. మా నాయకులకు మనస్సాక్షి ఉంది, మాకు అన్నం తింటున్నాం, మేము బుద్ధితోటే ఉన్నాం. ఇంకా మీ కార్యకర్తలే పోలీస్ పోస్టులల్లా గ్రూపులల్లా దొంగలని, సన్యాసులని, పనికి మాలిన వాళ్ళని, చాతగాని కొజ్జాగాళ్ళని పోస్టులు పెడుతున్నారు. వాళ్ళ మీద మేము కూడా రేపటి నుంచి టిఆర్ఎస్ నాయకులను కోరుతున్నా, కల్వకుర్తి తాలూకాలో ఉన్న టిఆర్ఎస్ కార్యకర్తలను కోరుతున్నా, ఎంబడే అలాంటి పోస్ట్ వస్తే మీరు కూడా సంబంధిత పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేయండి. వాళ్ళ మీద కూడా పోలీసులను కోరుతున్నా, మా నాయకులు ఇచ్చిన కంప్లైంట్లను కూడా మీరు ఎఫ్ఐఆర్ చేయాలని కోరుతున్నా. ఇప్పుడు మా వాళ్ళ మీద ఎట్లయితే తిట్టకున్నా ఉన్నది ఉన్నట్లుగా ప్రశ్నిస్తేనే మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద మీరు ఎఫ్ఐఆర్లు చేసిర్రు. కానీ మా నాయకులను, మా యొక్క మనోభావాలను దెబ్బతినే విధంగా మా నాయకులను దొంగలన్నా సన్యాసులన్నా మేము మూర్చుకొని కూర్చోవాలని అడుగుతున్నా. మీరు కూడా పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయం, టిఆర్ఎస్ పార్టీకి ఒక న్యాయం కాకుండా చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలని పోలీసు వాళ్ళని కోరుతున్నా. ఇప్పటి నుంచి మా కార్యకర్తల మీద కేసులు పెడితే మేము కూడా తిరగబడే అవకాశాలు వస్తాయని చెప్పి హెచ్చరిస్తున్నాం ఈ సమాజానికి అని చెప్పి తెలియజేస్తున్నా. మనోధైర్యంగా ఉండండి. టిఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలకు రేపు వచ్చేది లోకల్ బాడీ ఎలక్షన్లకు వాళ్లకు ప్రజలల్లా వ్యతిరేకంగా ఉందనే భావనతోటి పోలీసులను పెట్టి మనల్ని అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, ఈ రోజు మాడుగుల్లో కేసులు పెట్టిర్రు, కర్తాల్లో కేసులు పెట్టిర్రు, ఈ రోజు ఆమన్గల్లో కేసులు పెట్టిర్రు, ఈ రోజు ఇప్పుడు కూడా తలకొండపల్లిలో కేసులు పెట్టిర్రు. మేము ఒక్కటే చెప్తున్నాం, ఎవ్వరు భయపడకండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఎంబడి బీఆర్ఎస్ పార్టీ ఉంది. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు నాయకులమంతా ఐకమత్యంగా మిమ్మల్ని కాపాడుకుంటాం, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నా. ఇక ముందు వల్గర్ లాంగ్వేజ్లు కూడా మన టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వరు కూడా వాట్సాప్లలో వల్గర్ నాయకు కామెంట్స్ పెట్టొద్దని కూడా ఈ సందర్భంగా కోరుతున్నా.